Chandamama కథ. వెర్రి వెంకన్న. పూర్వం గౌరయ్యపాలెం అనే గ్రామంలో వీరన్న అనే ఒక వెలమ కులస్తుడుండేవాడు. అతడు తల్లిదండ్రులు లేని ఒక పిల్లవాడిని చేరదీసి పెంచుతుండేవాడు. ఆ పిల్లవాడి పేరు వెంకన్న. వెంకన్న పాపం వట్టి వెర్రిబాగులవాడు. వీరన్న తన ఇంట్లో పని పాటల్ని వెంకన్న చేత చేయించుకునేవాడు. ఒకరోజు వీరన్న భార్య అయిన వీరమ్మ వెంకన్నని బజారుకు పోయి ఒక వంద మామిడి పళ్ళు పట్టుకురమ్మంది. వెంకన్న మామిడి పళ్ళు కొనుక్కుని కొట్టువాడిచ్చిన రసీదు కూడా బుట్టలో పెట్టుకుని ఇంటికి వస్తున్నాడు. కొంత దూరం వచ్చేసరికి వాడికి ఆ పళ్లలో ఒక పండు తినాలని నోరూరింది. వెంటనే ఒక పండు తీసుకొని, ఇన్ని పళ్లలో ఒక్క పండు తగ్గితే మా వీరమ్మగారికి ఎలా తెలుస్తుందిలే అనుకుని తిని మిగతా పళ్ళు తెచ్చి వీరమ్మకిచ్చాడు. వీరమ్మ పళ్ళు లెక్కపెట్టి చూసుకుంది. ఒక పండు తగ్గింది. నువ్వేమైనా కాజేసి తిన్నావేరా అని అడిగింది. నేను ఒక పండు తిన్నమాట నిజమేగానండి, మరి మీకెలా తెలిసిందండి అని అడిగాడు వెంకన్న. ఎలా తెలిసిందేమిటిరా, నీ మొహం రసీదే చెబుతోంది, పో, ఇక ముందెప్పుడు దొంగతనం చెయ్యకని చివాట్లు పెట్టింది. మరికొన్ని రోజులు గడిచినాయి. వీరమ్మ మళ్లీ వెంకన్నని బజారుకు పంపింది పళ్ళు పట్టుకురమ్మని. వెంకన్న పళ్ళు కొనుక్కుని తిరిగి వస్తూ ఇలా అనుకున్నాడు, క్రిందటిసారి రసీదు బుట్టలో ఉండటాన నేను ఒక పండు తిన్న సంగతి రసీదు చూసి వీరమ్మగారితో చెప్పింది. ఈసారి దాన్ని మట్టిలో పూడ్చిపెట్టి అది చూడకుండా తింటాను. ఇలా అనుకుని వెంకన్న కొట్టువాడిచ్చిన రసీదును మట్టిలో పాతిపెట్టి దానిమీద ఒక కాలుతో మూసిపెట్టి బుట్టలోని రెండు పళ్ళు గబగబా తిని తర్వాత రసీదు తీసుకుని మిగతా పళ్లతో ఇంటికి వచ్చాడు. వీరమ్మ మళ్లీ రసీదు ప్రకారం పళ్లను లెక్కబెట్టింది. రెండు తక్కువైనాయి. ఏరా వెధవా, ఈసారి కూడా కాజేసి తిన్నావా ఏమిటి, రెండు తక్కువైనాయి అని అడిగింది. వెంకన్న తెల్లబోయాడు. అమ్మగారు, సగం దూరం వచ్చేసరికి ఆకలి వేసిందండి, అంచేత రెండు పళ్ళు తిన్నాను. అది సరేగానండి, నేను రసీదుని మట్టిలో కప్పిపెట్టి అది చూడకుండా తిన్నాను గదా, ఈసారి మీకెలా తెలిసిందండి అని అడిగాడు. ఓరి వెర్రి వెధవాయ్, ఈసారి రసీదే చెప్పిందిరా అని వీరమ్మ ఇక నుంచి నిన్ను బజారుకి పంపనులే, ఇంట్లో పనులే చేస్తూ అఘోరించు అని కసిరింది. ఇలా ఉంటుండగా ఒక రోజున వీరమ్మ వెంకన్నను పిలిచి, ఒరే, మన ఇంటి చుట్టూ ఒక మాయిదారి పిల్లి తిరుగుతూ ఉంది. మన కోడిని పిల్లల్ని అది ఎత్తుకుపోకుండా జాగ్రత్తగా చూస్తూ ఉండు అని చెప్పింది. వెంకన్న సరేనని తల ఊపి ఆ రోజల్లా జాగ్రత్తగా కోడిని దాని పిల్లల్ని చూస్తూ ఉన్నాడు. కాని ఆ రాత్రి నిద్ర వచ్చేవేళకి కోడిపిల్లలన్నిటి కాళ్లకి కలిపి ఒక తాడు కట్టి ఆ తాడు తను పడుకున్న మంచం కోటికి కట్టి నిశ్చింతగా నిద్రపోయాడు. ఒక రాత్రివేళకి పిల్లి వచ్చి ఆ త్రాడు కాస్తా కొరికి కోడిపిల్లల్ని ఎత్తుకుపోయింది. తెల్లవారి వీరమ్మ లేచి చూసుకుంటే కోడిపిల్లలు లేవు. ఏరా వెంకా, కోడిపిల్లలేవిరా అని అడిగింది. ఏమోనండి, రాత్రి పడుకోబోయేటప్పుడు వాటన్నిటి కాళ్లకీ కలిపి ఒక తాడు కట్టి నా మంచం కోటికి కట్టాను, మరి పిల్లి ఎత్తుకుపోయిందేమో అన్నాడు. ఓరి నీ తెలివి మండ, తాడు కట్టినంత మాత్రాన పిల్లి ఎత్తుకుపోకుండా ఊరుకుంటుందిట్రా అని మళ్లీ చివాట్లు పెట్టింది. ఇలాగే వెంకన్న ఎప్పుడూ ఏదో ఒక తెలివి తక్కువ పని చేస్తూ ఎప్పుడూ వీరమ్మ చేతిలో చీవాట్లు తింటూ ఉండేవాడు. అప్పుడప్పుడు దేహశుద్ధి కూడా జరుగుతుండేది. మరి కొన్నాళ్లు గడిచినాయి. వీరమ్మ కడుపుతో ఉంది. ఆమె పుట్టింటివారు సూడిదలని చెప్పి ఆమెకి ఒక బుట్టెడు సున్ని ఉండలు, ఒక బుట్టెడు చలిమిడి పంపారు. ఈ సంగతి వెంకన్నకి తెలిస్తే వాడు అదంతా ఎక్కడ మింగిపోతాడోనని వీరమ్మ ఆ రెండు బుట్టలు ఉట్టిమీద పెట్టి వెంకన్నని పిలిచి, ఒరేయ్, ఆ ఉట్టిమీద బుట్టలోది విషం, ఏదో తినేదనుకుని తినేసేవు సుమా, చెప్పా పెట్టకుండా చస్తావ్ అని చెప్పింది. మళ్ళీ మామూలుగా రోజూ తిట్లు దెబ్బలు తప్పటం లేదు వెంకన్నకి. చివరికి ఒకరోజు వాడికి ప్రాణం మీద విసిగెత్తింది. ఇలా బ్రతకటం కంటే చావటం మంచిది. అమ్మగారు ఉట్టిమీద విషం ఉందని చెప్పారు కూడా, అది కాస్తా తినేశానంటే ఇవాల్టితో నాకు ఈ బాధలు తప్పుతాయి అనుకున్నాడు. వెంటనే ఎవ్వరూ లేకుండా చూసి ఉట్టిలో ఉన్న రెండు బుట్టల్లో ఉన్న చలిమిడి, సున్ని ఉండలు రెండు చేతులా తినటం మొదలెట్టాడు. ఇంతలోకే వీరన్న అక్కడికొచ్చాడు. వీరన్నని చూచి గాబరా పడ్డాడు వెంకన్న. వీరన్న, ఏమిటిరా అలా ఉక్కిరిబిక్కిరవుతున్నావ్ అని అడిగాడు. నోట మాట రాకపోవటం వల్ల వెంకన్న నీళ్లు కావాలని చేత్తో సైగ చేశాడు. వెంటనే వీరన్న నీళ్లు తెచ్చి ఇస్తే అవి తాగి తెప్పరిల్లుకుని వెంకన్న ఇలా చెప్పాడు. ఏం లేదండి, నా బ్రతుకు రోజురోజుకి అద్దాన్నం అయిపోతోంది. ఏ రోజు తిట్లు తినంది లేదు. అంచేత ప్రాణం మీద విసిగెత్తి చద్దామనిపించింది. ఉట్టి మీద విషం ఉందని అమ్మగారు చెప్పారు. చావటానికి ఆ విషమంతా ఇప్పుడు తినేశా. వీరన్నకేమీ అర్థం కాలేదు. వెంటనే భార్యని పిలిచి, ఏమే ఉట్టిమీద విషం ఉందని చెప్పావుటేమిటి అని అడిగాడు.
వెంటనే వీరమ్మ ఉట్టికేసి చూస్తే అక్కడేముంది, ఖాళీ బుట్టలు రెండూ ఉట్టి క్రింద పడేసి ఉన్నాయి. ఓరి నీ కడుపుడక, నీతో ఏది చెప్పినా చావుగానే ఉందిరా అని ఆవిడ జరిగినదంతా భర్తతో చెప్పింది. అంతా తెలుసుకొని వీరన్న కడుపు చెక్కలయ్యేట్టు నవ్వాడు. మరికొన్నేళ్లు గడిచినాయి. వీరన్న కొడుకు పెళ్లి. వీరన్న తన చుట్టుపక్కాలతో రెండెడ్ల బళ్లమీద పెళ్లి కూతురి వారి ఊరికి రాత్రి భోజనాలయ్యాక బయలుదేరారు. వెంకన్న కూడా బయలుదేరాడు. అప్పుడు వీరన్న వెంకన్నని పిలిచి, ఒరే, నువ్వు బళ్ల వెనకాలే నడిచి వస్తూ ఉండు. ఏ బండిలోంచి కూడా ఒక్క పూచిక పుల్ల క్రింద పడకుండా వెయ్యి కళ్లతో చూస్తూ ఉండాలి సుమా అని చెప్పాడు. వెంకన్న సరేనన్నాడు. బళ్లలో అంతా గాఢ నిద్రలు పోతున్నారు. వెంకన్న మాత్రం బళ్ల వెంట నడిచి వస్తున్నాడు. ఇంతలో ఒక బండికి కట్టిన ఎద్దులు పేడకడి వేసినాయి. వెంకన్న ఆ చీకట్లో అది పేడకడి అని తెలియక దాన్ని ఎత్తి జాగ్రత్తగా బండిలో నిద్రపోతున్న వారి తలల క్రింద పెట్టి తిరిగి బళ్ల వెంట నడుస్తున్నాడు. మరి కాసేపటికి మరో బండి ఎద్దులు పేడకళ్ళు వేసినాయి. వాటిని కూడా ఎత్తి జాగ్రత్తగా ఆ బండిలో నిద్రపోతున్న వాళ్ళ తలల కింద పెట్టాడు. ఈ విధంగా ఏ బండి ఎద్దులు పేడకడి వేస్తే అది ఎత్తి ఆ బండిలో పడుకున్న వాళ్ళ తలల క్రింద పెడుతూ వచ్చాడు. తెల్లవారేసరికి అంతా లేచారు. ఒకరినొకరు చూసుకున్నారు. నీ తలకి పేడ ఎలా అంటిందంటే నీ తలకి ఎలా అంటిందని ఒకరినొకరు ప్రశ్నించుకున్నారు. ఆఖరికి వెంకన్నని పిలిచి అడిగారు. వీరన్నగారు చెప్పినట్టే చేశాను. ఒక్క పూచిక పుల్ల కూడా క్రింద పడకుండా చూస్తుండమన్నారు. అలాగే చేశాను అన్నాడు. ఓరి వెర్రి వెధవా, నీ తెలివి తెల్లారినట్టే ఉంది. అసలు నిన్ను మాతో తీసుకురావటం మాదే పొరపాటయింది అనుకుని పెళ్లివారి ఊరు చేరారు. పెళ్లికొచ్చిన వాళ్లంతా చేరి వెంకన్నని కోతిని ఆడించినట్లు ఆడించారు. పెళ్లి ఆఖరి రోజున అందరితో పాటు వెంకన్నకి కూడా పెళ్లివారు కొత్త బట్టలు పెట్టారు. వెంకన్న ఆ బట్టలు కట్టుకొని అక్కడ ఒక నిలువటద్దం ఉంటే దాంట్లో చూసుకున్నాడు. తన మామూలు వెర్రి మొహానికి ఇప్పుడు అద్దంలో కనబడుతున్న మొహానికి తేడా కనిపించింది. ఇంకేముంది, తల్లి తండ్రి లేని వెంకన్నని ఎక్కడో వదిలి వీడినెవడినో కొత్త మొహాన్ని ఇక్కడికి తెచ్చారు బాబూ అని రాగాలు తీయడం మొదలెట్టాడు. ఇది విని ఇంటిల్లిపాది వచ్చి వెంకన్న చేత ఆ బట్టలు విప్పించి మామూలు బట్టలు కట్టించి మళ్లీ అద్దంలో చూపించారు. అప్పటికి స్థిమితపడ్డాడు మన వెర్రి వెంకన్న.
పెళ్లి అయ్యాక మళ్లీ ఎవరిళ్లకు వాళ్లు చేరుకున్నారు. ఒకసారి పెళ్లికూతురి వారి క్షేమ సమాచారాలు తెలుసుకురమ్మని వెంకన్నని పంపారు. వెంకన్నని పంపేటప్పుడు వీరమ్మ ఇలా చెప్పింది, ఒరే, నోటికి వచ్చిందల్లా వాగబోకు, ముక్తసరిగా మూడు మాటలు మాట్లాడి వచ్చేయి అని. వెంకన్న పెళ్లికూతురి వారి ఇల్లు చేరుకున్నాడు. వాళ్ళు వెంకన్నకి కాళ్ళు కడుక్కోటానికి నీళ్ళిచ్చి, అక్కడ మా వాళ్ళంతా క్షేమంగా ఉన్నారా అని అడిగారు. ఉన్నారు అని జవాబు చెప్పాడు వెంకన్న. వర్షాలు బాగా ఉన్నయ్యా అని అడిగారు. ఉన్నాయి అని జవాబిచ్చాడు. పంటలు బాగా పండుతున్నయ్యా అని అడిగారు. పండుతున్నాయి అన్నాడు. తర్వాత ప్రశ్న, మా అల్లుడు కులాసాగా ఉన్నారా అని అడిగారు. వీరమ్మ తనని మూడు మాటల కంటే ఎక్కువ మాట్లాడవద్దని చెప్పింది కనుక వెంకన్న ఈ నాలుగో ప్రశ్నకి ఏమీ జవాబు చెప్పకుండా బెల్లం కొట్టిన రాయిలా కూచున్నాడు. మా అల్లుడు కులాసాగా ఉన్నారా అని మళ్ళీ అడిగారు. కానీ ఈసారి కూడా వెంకన్న నోరు తెరిచి జవాబు చెప్పకపోయేసరికి ఇంటిల్లిపాదికి అనుమానం వేసింది. ఒకవేళ తమ అల్లుడికి ఏమీ జబ్బు చెయ్యలేదు గదా అని. అంచేత, ఏం నాయనా మాట్లాడవెందుచేత, మా అల్లుడికేమైనా జబ్బుగా ఉందా అని అడిగారు. కాని నాలుగో మాట మాట్లాడితే ఏమి కొంప మునుగుతుందోనని వెంకన్న ఈసారి కూడా ఏమీ సమాధానం చెప్పలేదు. ఇది చూసి ఇంటిల్లిపాది ఏడుపులు పెడబొబ్బలు మొదలెట్టారు. వెంకన్న తనూ వాళ్లతో పాటుగా ఏడవడం మొదలెట్టాడు. ఇది చూసి తమ అల్లుడు చనిపోయే ఉంటాడని, అంచేతనే ఈ సంగతి చెప్పలేక వెంకన్న ఇంతసేపు ఎన్ని ప్రశ్నలడిగినా జవాబు చెప్పక చివరికి తమతో పాటు ఏడుస్తున్నాడని తేల్చుకున్నారు. ఇంకేం, నీకెంత కర్మం వచ్చిందే తల్లి అంటూ పాపం మా పెళ్లి కూతురి మెళ్ళో మంగళసూత్రం అవి తెంపివేసి అంతా ఆ పిల్ల చుట్టూ చేరి ఒకే గోలగా ఏడవడం మొదలెట్టారు. వెంకన్నకి ఇదేమీ అర్థం కాక చల్లగా మళ్లీ తన ఊరు తిరిగి వచ్చి వీరమ్మతో జరిగినదంతా చెప్పాడు. అంతా విని వీరమ్మ వెంకన్న మీద మండిపడింది. ఒళ్ళు వాచేదాకా చితకగొట్టి, ఇక నుంచి నిన్ను బయటికి పంపిస్తే ఒట్టే, ఇంట్లోనే పడి చావు అని నాలుగు తిట్టి పెళ్లికూతురు వారి ఊరికి ఇలా జరగటానికి వెంకన్న వెర్రిబాగులతనమే కారణమని కబురు చేసింది. ఇది విన్న పెళ్లికూతురు తరపు వారు కడుపు చెక్కలయ్యేట్టు నవ్వుకున్నారు. మరికొన్ని రోజుల తరువాత ఒకనాడు వీరన్న వీరమ్మ కొడుకుతో సహా పెళ్లికూతురు వారి గ్రామం ప్రయాణమయ్యారు. ఇంటి దగ్గర కాపలాగా వెంకన్నని ఉంచి వీరన్న వెంకన్నని పిలిచి, ఒరే వెంకు, మేము తిరిగి వచ్చే వరకు జాగ్రత్తగా ఇల్లు చూసుకుంటూ ఉండు, ఒక్క చీమ కూడా దూరకూడదు అని చెప్పాడు. అలాగే చూస్తానండి అన్నాడు వెంకన్న. వీరన్న వాళ్ళు వెళ్ళిపోయిన మర్నాడు వెంకన్న వరండాలో పడుకున్నాడు. ఒక గోడ మీద చీమలు బారులు తీర్చి పోతున్నాయి. ఒక్క చీమని కూడా ఇంట్లో దూరనివ్వకూడదని మా వీరన్నగారు అంత ఇదిగా చెప్పి వెళ్ళారు. ఇప్పుడిన్ని చీమలు బారులు తీర్చిపోతున్నాయి, ఎలాగా అని ఆలోచించాడు. వెంటనే వెంకన్నకి ఒక ఆలోచన తట్టింది. లేచి వెళ్ళి ఆ చీమలనన్నిటినీ చంపి పారేయటం మొదలెట్టాడు. కాని ఎన్నిటిని చంపినా ఇంకా కొత్తగా చీమలు వస్తూనే ఉన్నాయి. ఇలా కాదు, ఇంటికి నిప్పంటిస్తే సరి, చీమలన్నీ ఒక్కటి కూడా లేకుండా మాడి చస్తాయి అనుకుని ఇంటికి నిప్పు అంటించాడు. ఇల్లు తగలబడుతోంటే దాంట్లోని కర్రా గిర్రా చిటపటమంటుండడం విని చీమలే అలా చిటపటమని చస్తున్నాయనుకుని వెంకన్న చాలా సంతోషించాడు. ఇల్లంతా కాలి బూడిద అయిపోయింది. ఆ తర్వాత రెండు రోజులకి వీరన్న వాళ్ళు తిరిగి వచ్చి చూసుకుంటే ఏముంది, ఇల్లంతా పూర్తిగా కాలిపోయి ఉంది. వీరన్నకి పట్టలేనంత కోపం వచ్చింది. వెంటనే పడుకుని ఉన్న వెంకన్నని చడామడా తన్ని ఇలా ఎందుకు జరిగిందని అడిగారు. వెంకన్న ఏడుస్తూ జరిగినదంతా చెప్పాడు. చీచీ చండాలుడా, నువ్వు చేస్తూ వచ్చిన తప్పులకు నిన్ను ఇంతకాలం క్షమిస్తూ మా ఇంట్లో ఉంచుకోవటం మాదే బుద్ధి తక్కువ. ఇప్పటికీ మాకు బాగా బుద్ధి చెప్పావు. ఇక నీ కర్మాన నువ్వు పో అని అక్కడి నుంచి వెళ్ళగొట్టారు. కథ సమాప్తం.